హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు శ్రీవల్లి కలెక్షన్లో అయితే ఉన్నారు. నా బ్యాక్ సైడ్ అంతా చూస్తున్నారు కదా, మంచి డిజైనర్ పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. 3 పీస్ సెట్స్ కానీ, లేదంటే సింగిల్ కుర్తా పీసెస్ కానీ, 2 పీస్ సెట్స్ కానీ, కార్డ్ సెట్స్ కానీ అన్నీ కూడా ఉంటాయి. అండ్ మంచి డిజైన్ ఆఫ్ ఫ్యాబ్రిక్తో అయితే ఉన్నాయండి. అలాగే ఏంటంటే మనకి సింగిల్ పీస్ కావాలి అన్నా కొరియర్ ఆప్షన్ అయితే చేసేస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు. అంతేకాకుండా విత్ ఇన్ హైదరాబాద్లో అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఒకసారి ఈరోజు కలెక్షన్ గురించి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం.
హాయ్ అండి, welcome to Srivalli collection.
Thank you so much. ఎందుకంటే ఇక్కడ మంచి కలెక్షన్ ఉంది కదా, సో మేము కూడా షేర్ చేస్తే బాగుంటుంది మా ఫాలోవర్స్కి.
యా అండి,
అయితే ఫస్ట్ టైం కదా మేము వీడియో చేయటం మీ దగ్గర నుంచి.
అవును.
ఒకసారి అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుందండి ఇక్కడ?
కాటన్ 3 పీస్ సెట్స్ అయితే 599 నుండి స్టార్ట్ ఉందండి.
ఓకే,
ప్రజెంట్ మనం చూపించేదంతా 2000 బిలోనే ఉంది. పార్టీ వేర్ కానీ రెగ్యులర్ వేర్ కానీ.
ఓకే. సో అంటే అఫోర్డబుల్ ప్రైస్లో ఈరోజు చూపించే కలెక్షన్ అంతా విత్ ఇన్ హైదరాబాద్ అయితే ఫ్రీ షిప్పింగ్ అన్నారు కదండి.
యా అండి, అన్నీ హోల్సేల్ ప్రైజెస్. యా అండి,
ఓకే, సో విన్నారు కదా, అండ్ కలెక్షన్స్ చూస్తూ మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడు. ఫస్ట్ అయితే కాటన్లో మంచి ప్యూర్ కాటన్లో వీనెక్ ప్యాటర్న్ ఇచ్చారు చూడండి.
యా అండి, కాటన్లో
3 పీస్ సెట్ అనమాట. అట్లాగా మంచి ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది. ఇది కాస్ట్ ఎలా ఉంటుందండి? బాటమ్
599 అండి.
599. దుపట్టా కూడా చూస్తే ప్యూర్ కాటన్లో ఇచ్చారు, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి కదండి.
యా అండి, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. కార్తీక్ తీసుకోవా?
సైజెస్ ఏమేమి అవైలబుల్ ఉంటాయి? M to XXL.
M to XXL అండి.
వన్ మోర్ కలర్ అండి ఇందులో. జస్ట్ 599 రూపీస్లోనే 3 పీస్ సెట్. ఇలా అంటే డిజైన్స్ చాలానే ఉన్నాయి, కొన్ని డిజైన్స్ అయితే చూపించేస్తాను. ఇంకొక డిజైన్ కదండి ఇది,
యా అండి,
మంచి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే నెక్ ప్యాటర్న్ దగ్గర చిన్నగా మిర్రర్ వర్క్ అనేది ఇచ్చారు.
యా దీని బాటమ్.
ఇందులో బాటమ్ ఇది. అండ్ దుపట్టా వచ్చేసి షిఫాన్లో డ్యూయల్ షేడ్లో ఇచ్చారు. ఇది దుపట్టా 599.
యా అండి, 599.
సో ఆన్లైన్ తీసుకునే వాళ్ళైతే మీకు ఏ సైజ్ కావాలో ఒకసారి మెన్షన్ చేసి స్క్రీన్ షాట్ తీసేస్తే కనుక వాట్సాప్ చేస్తే మీకు మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా పంపిస్తారు. మీరు ఏదో చెప్తున్నారు.
రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయడానికి ట్రావెల్స్లో, ట్రావెలింగ్కి బాగుంటుంది.
అదే బాగుంటుంది, ఎందుకంటే కాటన్ కదా, ఎనీ సీజన్ చాలా కంఫర్ట్ ఉంటుందండి. లేదంటే ఇది బాటమా,
యా అండి, బాటమ్ ఇలా వచ్చేస్తుంది విత్ బుట్టి దుపట్టా.
బాటమ్ ఇట్లా ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు. ఇది దుపట్టా, సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి.
ఇందులోనే బ్లూ కలర్ ఒకటి.
ఓకే, కలర్స్ కూడా బాగున్నాయి, ప్రింట్స్ అవన్నీ. ఇది మనకి వితౌట్ లైనింగ్.
లైనింగ్. యా అండి.
దీంట్లోనే చూడండి, మంచి lavender colour, total printed pattern ఇచ్చారు. ఇది దుపట్టా అండి. సో వీడియో కాల్ అట్లా సపోర్ట్ అట్లా ఇస్తారండి కస్టమర్కి.
యా అండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఇలా చూడండి, ఇట్లా రెగ్యులర్ వేర్కైనా కొంచెం బయటకు వెళ్ళినప్పుడైనా జర్నీస్కైనా కంఫర్ట్ ఉంటుంది. ఇంకెలాగో ఒక 1 మంత్ అయిపోతే కనుక మనకి సమ్మర్ సీజన్, సో ఇట్లాంటి కాటన్స్ చాలా కంఫర్ట్ ఉంటాయి.
సమ్మర్ స్టార్ట్ అవుతుంది.
599 రేంజ్లో వచ్చేస్తాయి. ఇలా ఇంకొక డిజైన్, ఇంకా చాలా ఉన్నాయి, కొంచెం మీకు శాంపిల్ కోసం అయితే చూపించేస్తున్నాను.
ఇవన్నీ కూడా ఎం నుండి XXL వరకు ఉన్నాయండి.
ఉంటాయి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇంకా ఇదండి, ఇది మనకి ఫ్రాక్ మోడల్ ఇచ్చినట్టున్నారు కదా, కూడా వితౌట్ లైనింగ్ అనుకుంటా.
యా అండి, వితౌట్ లైనింగ్ అండి.
సో నెక్ ప్యాటర్న్ కూడా చిన్నగా వర్క్ అయితే ఇచ్చారు. ఇట్లా చూస్తే ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు. దుపట్టా,
కోటా మోడల్ వస్తుందండి దుపట్టా,
ఇది దుపట్టా.
Plain bottom.
Cost ఎలా ఉంటుందండి ఇది?
1099 అండి.
1099. వాటిల్లోనే ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. సేమ్ ప్రైస్లోనా ఇది?
యా అండి, సేమ్ ప్రైస్.
అంటే ఎల్లో అండ్ వైట్ ప్యాటర్న్ తీసేసుకున్నారు, చాలా బాగుంది చూడండి. ఇక్కడ నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా బటన్స్ అనేవి ఇచ్చారు. దుపట్టా కూడా ఇలా సాఫ్ట్ కాటన్ దుపట్టా, ఇది కూడా కాటనే కదండి.
యా అండి, కాటన్ అండి.
బాగుంది.
హల్దీస్కి కానీ వేసుకోవడానికి బాగుంటుంది.
అవును, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. మంచి గ్రే కలర్లో ఒక లీఫ్ ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది. ఇక్కడ ఏంటంటే వీ నెక్ ప్యాటర్న్ అంతా కూడా నీట్గా వర్క్తో ఇచ్చారు. చిన్న చిన్నగా ఆర్టిఫిషియల్ మిర్రర్స్ కూడా ఇచ్చేసారు. ఇది వచ్చేసి దుపట్టా అండి. అండ్ బాటమ్ ఇది సేమ్ ప్రైస్,
అందులోనే కలర్.
సేమ్ డిజైన్లో మరో కలర్ ఇట్లా. సో ఇప్పుడైతే పార్టీ వేర్ స్టైల్లో చూద్దాం. బాగుందండి ఇదైతే ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్లో ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ అంతా కూడా మోతీ వర్క్తో ఇచ్చారు చూసారా, చాలా నీట్గా ఉంది.
యా అండి,
మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న బుటాస్ లాగా హైలైట్ చేశారు. దుపట్టా వచ్చేసి ఈ విధంగా వచ్చింది, లైట్ వెయిట్ ఆర్గంజా ప్రింటెడ్ స్టైల్లో ఉంది. బాటమ్ కూడా ఇట్లా, ఇది విత్ లైనింగ్ ఉంటాయి. ఇంకా కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
1299 అండి కాస్ట్.
1299. అండ్ మనకి హైదరాబాద్ వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ అంట. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. ఇందులో చూడండి నెక్ ప్యాటర్న్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్, బీడ్స్ వర్క్తో ఇచ్చేసారు. దుపట్టా అనేది ఈ విధంగా ఉంది. ఫ్లోరల్ కాన్సెప్ట్ ఇచ్చేసి ఇక్కడ మనకి సైడ్ కంతా బార్డర్ వీవింగ్లో తీసుకున్నారు. ఇది బాటమ్కి కూడా చిన్నగా లేస్ వర్క్ అయితే ఇచ్చారు. ఇదండి కాస్ట్.
1599 అండి.
మంచి పింక్ కలర్లో చూసేయండి, వర్క్ ఎంత గ్రాండ్గా ఇచ్చారో. అండ్ దుపట్టా కూడా బనారసి వీవింగ్ దుపట్టా. బాటమ్ ఇది. ఇక దుపట్టా అయితే ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారు. మంచి ఎల్లో కలర్ కదా. ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
ఇదైతే 1499 అండి.
1499లోనే చాలా గ్రాండ్గా. ఎట్లా చూడండి, ఇది పింక్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో. నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్. ఇలా చూడండి, ఎల్లో కలర్ ప్యాటర్న్లో ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ ప్యాటర్న్స్ అండి. బాటమ్ అయితే ఈ విధంగా సెల్ఫ్ తీసేసుకున్నారు. దుపట్టా కాంట్రాస్ట్ ఇచ్చారు ఈ విధంగా. కాస్ట్
1450 అండి.
1450. ఇది చూద్దాం, డ్యూయల్ షేడ్లో వచ్చింది విత్ లైనింగ్లోనే.
డ్యూయల్ షేడ్లో.
అసలు మంచి అంటే కొంచెం రౌండ్ నెక్ ప్యాటర్న్ అయితే తీసేసుకున్నారు చూడండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ సింగిల్ ఉంటే కొంచెం రొటీన్గానే ఉంటుంది కదా, ఇలా డ్యూయల్ షేడ్ ఇచ్చారు కాబట్టి ఇంకా బాగా కనబడుతుంది. దుపట్టా కూడా బాగుంది, మొత్తం ఫ్లోరల్ స్టైల్లో దుపట్టా అయితే ఇచ్చారు. ఇదైతే కాస్ట్ ఎంతండి?
1299 అండి.
జస్ట్ 1299 రూపీస్. బాగుంది. ఇంకా సైజెస్ అయితే M to XXL అన్నీ ఉంటాయి.
XXL. ఇంకా మన దగ్గర ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే, ప్లస్ సైజ్లో కూడా ఉన్నాయంట, ఎందుకంటే మళ్ళీ అందరూ అడుగుతారు. ఉన్నాయండి, అవైలబుల్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, చిన్న చిన్నగా బీడ్స్ మోతీ వర్క్తో ఇచ్చారు. ఇది కాస్ట్ ఎలా ఉంటుందండి?
1299 అండి, same price.
1299. So next pattern ఇప్పుడైతే బాగా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ అండి, టిష్యూలో వచ్చేస్తుంది. అలాగే వర్క్ కూడా నెక్ ప్యాటర్నే కొంచెం డిఫరెంట్గా కొత్తగా తీసేసుకున్నారు. Soft tissue fabric with lining ఉంటుంది. ఇలా చాలా బాగుంటుందండి. ట్రెండింగ్ కలర్ కూడా లావెండర్ కలర్ కదా. ఒకసారి దుపట్టా కూడా చూస్తే ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది ఇలా. ఇది కూడా టిష్యూ ఫ్యాబ్రికే అండ్ డిజైన్ వల్ల మనకి అంతగా తెలియలేదు కానీ బాగుంది. బాటమ్ ప్రైస్
1499 అండి.
ఇట్లా చాలా ఉన్నాయండి బడ్జెట్లో వచ్చేటువంటి పార్టీ వేర్ డ్రెస్సెస్. ఇది చూస్తే కనుక నెక్ ప్యాటర్న్ అంతా కూడా ఈ విధంగా తీసేసుకొని ఇట్లా ఇక్కడ కూడా వర్కే ఇచ్చారు, మధ్యలో కూడా సీక్వెన్స్ ఇలా చూసారు కదా, క్రీపర్ డిజైన్. కింద వైపు కూడా ఒక ఫ్లవర్ బంచ్ లాగా ఇచ్చేసారు. లైట్ పేస్టల్ కలర్ ఉంది. బాటమ్ దుపట్టా ఫ్లోరల్ తీసుకున్నారు. ఇది దుపట్టా. కాస్ట్ అండి
1199 అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి.
1199. ఆహా, సైజెస్ కూడా.
చాలా కలర్స్, చాలా సైజెస్ కూడా ఉన్నాయి.
ఓకే, మంచి వైట్లో చూద్దాం. న్యూ ఇయర్కి అట్లాగైతే చాలా స్పెషల్ ఉంటుంది, ఎక్కువ వైట్ తీసుకుంటారు కదా. దీంట్లో కూడా అంతే, నెక్ ప్యాటర్న్ అంతా కొంచెం సింపుల్గా తీసుకున్నారు. ఇదంతా కూడా హ్యాండ్ పెయింటెడ్ అంటాం కదా, ఆ మాదిరిగా మనకి డిజైన్ ఇచ్చి అవుట్లైన్ అంతా కూడా బీడ్స్ వర్క్తో ఇచ్చారు.
ఆయిల్ పెయింటింగ్.
Chiffon, light weight chiffon dupatta, bottom అంతా సెల్ఫ్లో తీసుకున్నారు. కాస్ట్ అండి 1299 ఓన్లీ.
1299 అండి.
అసలు చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది. వైన్ కలర్ ప్యాటర్న్లో చూసేయండి, సింపుల్గా బాగుంది. కొంచెం ఆఫీస్ వేర్కి అట్లా కావాలన్నా కూడా నీట్గా ఉంది అనమాట.
ఎందుకంటే బాటిక్ స్టైల్లో దుపట్టా ఇచ్చారు చూసారా, సింపుల్ వర్క్ తీసుకున్నారు ఇక్కడ, మంచి mirror work, thread work outline ఇచ్చేసి చాలా బాగుంది. ఇది కాస్ట్ ఎలా?
1399 అండి.
1399. సేమ్ వైన్ కలర్ ప్యాటర్న్లోనే మరో డ్రెస్ అండి. ఇక్కడంతా కూడా యాప్లిక్ వర్క్ అయితే తీసేసుకున్నారు. ఇక్కడ కూడా అవుట్లైన్ చూస్తే మనకి మంచిగా గోల్డెన్ కలర్లో బీడ్స్తో హైలైట్ చేశారు. ఇది చూసారా దుపట్టా ఎంత బాగుందో. మనకి శారీస్లో ఇట్లాంటి ఫ్యాబ్రిక్ ఎక్కువ చూస్తాము. చాలా గ్రాండ్గా రిచ్ లుక్తో ఉందండి. బ్రాసో స్టైల్ అంటాం కదా, బ్రాసోలో క్లాత్లో ఇట్లా వీవింగ్ వస్తుంది, హెవీ బ్రాసో అలా ఉంది దుపట్టా. ఇది బాటమ్
1799 ma'am price.
1799.
Same ఇందులోనే ఇంకో కలర్.
ఇంకో కలర్ చూడండి, పికాక్ బ్లూ షేడ్ అంటాం చూడండి, దాంట్లో స్లీవ్స్కి కూడా ఇట్లా ఇచ్చారు. అంటే ఇక్కడ ఏ యాప్లిక్ వర్క్లో క్లాత్ ఇచ్చారో అదే క్లాత్తో ఇక్కడ స్లీవ్స్ అనేవి హైలైట్ చేశారు. 1799 అన్నారా?
యా అండి.
నెక్స్ట్ చూద్దాం. ఇది కూడా అండి నెక్ ప్యాటర్న్ చూసారు కదా, కలర్ఫుల్ బీడ్స్ అయితే తీసుకున్నారు, మల్టీ కలర్లో తీసుకున్నారనమాట. మొత్తం కూడా బీడ్సే, మోతీస్ అండ్ బీడ్స్ ఇచ్చారు. ఇది బాటమ్. దుపట్టా వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇటువైపు చూస్తే సీక్వెన్స్తో ఇచ్చారు చూసారా, వీవింగ్లోనే వచ్చాయి ఇవన్నీ కూడా. కాస్ట్ ఎలా ఉంది?
1199 అండి.
జస్ట్ 1199 రూపీస్. ఇంకొక ప్యాటర్న్ చూసేయండి. ఇక్కడ కూడా కర్దానా వర్క్ అంటాం చూడండి, ఆ వర్క్ అయితే ఇచ్చారండి. సింపుల్గా నెక్ ప్యాటర్న్కే తీసేసుకున్నారు, బాగుంది లుక్ అంతా కూడా. ఇక్కడ దుపట్టాస్కి కూడా ఇట్లా బూటాస్ ఇచ్చేసి తర్వాత ఆల్ ఓవర్ ప్రింట్స్ అనేవి ఇచ్చారు. సెల్ఫ్ బాటమ్ ఉంటుంది. ఇది 1399.
యా అండి. 1399.
ఇలా చూడండి ఇంకొక ప్యాటర్న్, కొంచెం కొంచెం ప్రింట్స్ అంతా కూడా మనకి డిజిటల్లో తీసేసుకున్నారు. అండ్ నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా ఇది బాటమ్ సెల్ఫ్లో ఇచ్చారు. ఇలా బాటమ్ అంతా కూడా, సారీ నెక్ ప్యాటర్న్ అంతా కూడా చిన్న బీడ్స్, చిన్న చిన్న మోతీస్ అనేవి హైలైట్ చేశారు. స్లీవ్స్ కూడా 3/4 ఉంటాయి, క్రోషియా లేస్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ దుపట్టాకి కూడా అంతే అండి, ఇలా క్రోషియా లేస్తో హైలైట్ చేశారు. ఇక్కడ దామన్లో కూడా అదే వర్క్ ఉంది.
1499 ma'am.
1499. దాంట్లోనే ఇంకొక కలర్ చూస్తే ఇక్కడ ఇంకా వర్క్ కొంచెం డిఫరెంట్గా తీసుకున్నట్టున్నారు, దానికంటే హెవీగా ఇచ్చారు చూడండి. ఈ ఫ్లవర్ డిజైన్ ఇదంతా కూడా ఇట్లా స్లీవ్స్కి కూడా వర్క్ ఉంది.
ఇందులో XXL size కూడా ఉంది ma'am.
Okay, M to XXL కూడా.
XXL.
కాస్ట్ ఎంత?
1499 అండి.
1499. అసలు చాలా బెస్ట్ ప్రైస్. ఈ ప్రైస్లో అంత హెవీ వర్క్ ఇచ్చారు. ఇలా చూడండి, మంచి హెవీ బనారసీ ప్యాటర్న్. ఎందుకంటే మనకి ఇట్లాగా కలంకారీ ప్యాటర్న్తో పాటుగా బూటాస్ కూడా ఉన్నాయి. అసలు బాటమ్ క్లాత్ కూడా ప్రీమియం ఉంది చూసారా, చాలా బాగుంది. కొంచెం పట్టు లుక్తో ఉందన్నమాట. ఇక్కడ దామన్లో కూడా బార్డర్ ఇచ్చి క్రోషియా లేస్ ఇచ్చారు. ఇక్కడంతా కూడా వర్క్, నెక్ ప్యాటర్న్ అంతా కూడా వర్క్ ఇచ్చారు. ఇది కాస్ట్ ఎలా ఉంటుంది?
1599 అండి.
1599. సో ఇట్లాంటివి అయితే ఇంకా మనకి బయట 2000 ప్లస్సే ఉంటాయి. చాలా బెస్ట్ ప్రైస్లో ఇక్కడ చూస్తే సాఫ్ట్ టిష్యూలో ఇప్పుడు బయట మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. ఇలా చూడండి, మంచి sea green colour and gotapatti work అంటాం చూడండి, ఆ వర్క్ ఇచ్చారు నెక్ ప్యాటర్న్ దగ్గర. స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. సేమ్ దామన్లో కూడా అదే రకంగా వర్క్ అయితే ఇచ్చారు. దుపట్టా చూసుకుంటే Banarasi weaving dupatta. Cost 1450.
1450 ma'am.
కొంచెం సింపుల్ స్టైల్లో ఉన్నటువంటి మరో ప్యాటర్న్ అండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, జరీ వర్క్తో సీక్వెన్స్ ఇచ్చారు మధ్యలో అంతా కూడా. దుపట్టా ఇలా ఇలా చూడండి, ఇదంతా కూడా సీక్వెన్స్తోనే దుపట్టా ఇచ్చారు. ఇట్లా సైడ్ సైడ్ కట్ బార్డర్ ఇచ్చారా ఇది?
కట్ వర్క్ అండి.
ఎంతండి కాస్ట్?
1250 అండి.
1250. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దామండి. ఇది కూడా డ్యూయల్ షేడ్లో అయితే ఉంది. ఇలా చూడండి ఎంత బాగా ఇచ్చారు. ఇది కూడా యాప్లిక్ వర్క్ అండి. అంటే మనకి వేరే ఫ్యాబ్రిక్ అంతా తీసుకొని మళ్ళీ మధ్యలో చిన్న చిన్నగా మిర్రర్స్ అయితే ఇచ్చారు. కాంట్రాస్ట్లో బాటమ్ చాలా సాఫ్ట్గా చాలా బాగుంది క్లాత్ కూడా. ఇది దుపట్టా బాగుందండి ఇది.
1499 ma'am price. Yeah,
1499. Okay. Soft టిష్యూలో చూడండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్. అలాగే ఇలాంటి వర్క్స్ కూడా చాలా నీట్గా చాలా బాగున్నాయి. బాటమ్ కూడా సేమ్ టిష్యూ ఫ్యాబ్రికే తీసేసుకున్నారు. ఇది దుపట్టా ఇలా ఉంటుంది. కాస్ట్ అండి 1450.
1450 అండి.
కొంచెం పేస్టల్ కలర్లో చూడండి, అసలు ఈ వర్క్ ఎంత బాగుందో. మనకి కాంట్రాస్ట్ పింక్ ఏదైతే తీసేసుకున్నారో దుపట్టా, అలాంటి వర్కే మిడిల్లో ఇచ్చి దానిపైన సిల్వర్ బీడ్స్తో ఇచ్చారండి వర్క్ అయితే. దాంతోపాటుగా సెల్ఫ్లోనే థ్రెడ్ వర్క్ వీవింగ్లో తీసేసుకున్నారు. సీక్వెన్స్ కూడా ఉన్నాయి. దానిలో కూడా మిర్రర్స్ ఇచ్చారు ఇట్లా బాగుంది. కాస్ట్ అండి 1499.
1499 అండి.
మంచి లావెండర్ కలర్ ప్యాటర్న్ చూసారా ఎంత బాగుందో. Soft fabric, bottom and dupatta. Cost 1399.
1399 ma'am.
అసలు ఈ డ్రెస్ అయితే ఫెస్టివల్ స్పెషల్, సంక్రాంతి స్పెషల్, చాలా బాగుందండి. మంచి పింక్ కలర్ చూసారా, రాణి పింక్ కలర్ వీనెక్ ప్యాటర్న్ తీసేసుకున్నారు. బకెట్ నెక్ అని కూడా అంటున్నారు చూడండి, అలా ఇచ్చారు. ఇక్కడ ఫ్రిల్స్ లాగా డిజైన్ చేశారు. అంతేకాకుండా మనకి ఒక ఫ్రాక్ టైప్ ఇచ్చేసి ఇక్కడ ఫ్రిల్స్ చూసారా, బెల్ట్ మాదిరిగా వర్క్ అయితే ఇచ్చారు. ఇది స్లీవ్స్ వర్క్ అంతా కూడా బనారసి హెవీ వీవింగ్ దుపట్టా. ఇది బాటమ్ దామన్లో కూడా ఇచ్చారు చూడండి, సేమ్ వర్క్ అయితే చాలా బాగుంది.
1450 అండి ప్రైస్.
జస్ట్ 1450. 2000 ప్లస్ అనుకున్నా 1450 మాత్రమే. మీకు నచ్చిందైతే మీరు తొందరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. స్టోర్కి వస్తే ఇంకా మంచిదండి.
న్యూ కలెక్షన్స్, న్యూ డిజైన్స్ అయితే ప్రతిరోజు అప్డేట్ అవుతూనే ఉంటాయి. మంచి white colour pattern, all over work అయితే ఇచ్చారు. ఈ విధంగా మధ్య మధ్యలో సీక్వెన్స్ కూడా ఉన్నాయి. దుపట్టా ఎట్లా ప్రైస్?
ఈ ప్రైస్ ఎలా అంటే ఎంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేనా అదే 1800 వరకు ఉంటుందేమో అట్లా అనుకుంటున్నాను.
1450 అండి.
కూడా 1450 అట్లా. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ మంచి కలెక్షన్ ఉంది. ఇలా చూడండి, ఇది కూడా గ్రే కలర్ అండ్ ఇక్కడ గోల్డెన్ అండ్ మోతీస్తో వర్క్ అయితే ఇచ్చారు. కలంకారీ ప్యాటర్న్లో దుపట్టా వచ్చిందండి. ఇది దుపట్టా. ఇది 1200 మాత్రమే.
ఇది జస్ట్ 1200 అండి.
అసలు అట్లా 1200, 1150, 1050 చూసారు కదా, చాలా వచ్చాయి, బాగున్నాయి. మళ్ళీ ఇది కూడా soft tissue fabric, floral design అయితే తీసేసుకున్నారు. వర్క్ అంతా కూడా ఇట్లా జరీ థ్రెడ్తో వర్క్ ఇస్తాం కదా, అట్లా ఇచ్చారు. పైపింగ్ కూడా కాంట్రాస్ట్ దుపట్టా కలర్. ఇలా చూడండి, పైపింగ్ కూడా ఇచ్చారు. సేమ్ అదే కలర్లో బాటమ్. దుపట్టా బాగుంది. అంటే మల్టీపర్పస్ వేరే వాటికి కూడా యూజ్ అయ్యే విధంగా ఇచ్చారనమాట. కట్ వర్క్ ప్యాటర్న్ కాంట్రాస్ట్లో.
ఇది 1250 అండి.
ఇదండి జస్ట్ 1250 అంట.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మళ్ళీ.
ఓకే, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు హ్యాపీగా ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సాఫ్ట్ క్రేప్ మెటీరియల్ ఉందండి ఇది. ఇది వితౌట్ లైనింగ్ అనుకుంటా.
వితౌట్ లైన్.
ఉంది ఉంది, లైనింగ్ ఉంది. చాలా సాఫ్ట్ ఉంది. నార్మల్ వాష్ చేసేయచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా ఏం అవ్వదు. ఇట్లా చిన్న చిన్న బీడ్స్ ఇచ్చారు ఇక్కడ మధ్యలో. బాటమ్ దుపట్టా.
దుపట్టా 1399 అండి.
ఇదైతే అండి ఇంత 1399. సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్లోనే నెక్ ప్యాటర్న్ అనేది కొత్తగా డిజైన్ చేశారు చూసారా. ఇక్కడ బటన్స్ ఇచ్చారు నీట్గా, అండ్ సెల్ఫ్లోనే బాటమ్ ఇచ్చారండి. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్లో దుపట్టా అనేది ఇచ్చారు. కొన్ని దుపట్టాస్ అయితే మంచి అంటే వేరే వేరే ప్యాటర్న్స్కి కూడా మనం యూజ్ చేసుకునే విధంగా అయితే ఇచ్చారు. స్లీవ్స్కి కూడా వర్క్ ఇచ్చారు చూడండి, ఇక్కడ ఎంత బాగా ఇచ్చారు ఇట్లాగా. ఎంత పార్టీ వేర్ కలెక్షన్ వీళ్ళ దగ్గర చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాయి. కాస్ట్ 1450 రూపీస్.
ఇది జస్ట్ 1450 అండి.
నిజంగా, ఎందుకంటే హోల్సేల్ ప్రైజెస్లోనే బయట చాలా చూస్తుంటాం కదా, ఈ ప్రైస్ ఆ ప్రైస్ కంపేర్ చేసుకుంటే అయితే ఈజీగా మనకు అర్థమైపోతుందండి.
అన్ని హోల్సేల్ ప్రైజెస్.
ఇప్పుడు బాగుంది. సో ఫెస్టివల్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. లైట్ గ్రే కలర్ ప్యాటర్న్ ఇట్లా చూసారా, వర్క్ అయితే ఈ విధంగా ఇచ్చారు. అండ్ ఇక్కడ కట్ ప్యాటర్న్ ఇచ్చారు. దుపట్టా, సారీ బాటమ్ దుపట్టా అనేది లైట్ పింక్ విత్ వర్క్తో తీసేసుకున్నారు.
ఇది జస్ట్ 1700 అండి.
1700 అంట. అసలు కలర్స్ కూడా మంచి ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయి మీ దగ్గర.
Thank you అండి.
వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. ఇలా చూడండి, మరో పేస్టల్ కలర్లో ఇట్లా సీక్వెన్స్ చూసారా, multi colour sequence, thread work, organza dupatta. ఇక్కడ దామన్లో బాగా ఇచ్చారండి, గ్రాండ్గా ఉంది. అలాగే బాటమ్కి కూడా ఇట్లా వర్క్ ఇచ్చారు. ఇదైతే అండి జస్ట్ 1299.
1299 అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మళ్ళీ.
అంటే కొన్ని వర్క్ చూసి ఇది ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అనుకుంటాం కదా, మీ దగ్గర తక్కువ ఉంది బాగా. హోల్సేల్ ప్రైజెస్ అని చెప్పాలండి.
మంచి mango yellow colour, white colour థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. సెల్ఫ్ థ్రెడ్ కూడా తీసేసుకొని సీక్వెన్స్ ఇచ్చారు. ఇది బాటమ్. ఇవి విత్ లైనింగ్.
యా అండి.
ఏవైతే వితౌట్ లైనింగ్ ఉంటాయో అవైతే మెన్షన్ చేస్తున్నాము, మీకు కూడా ఈజీ అయిపోతుంది.
ఇది 1150 అండి.
జస్ట్ 1150.
హ్యాండ్స్కి కూడా చాలా కట్ లాగా వస్తుంది, కట్ వర్క్లా.
ఓకే, హ్యాండ్ ఇది న్యూ ప్యాటర్న్ బాగా ఇచ్చారు చూడండి. 1150 ఉంది, 1150.
యా అండి.
ఇప్పుడు ఈ కలర్లో మనకి సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, కలర్స్ కూడా ఉన్నాయటండి. మంచి మెరూన్ కలర్ అండి. దుపట్టా అయితే గదిరిపోయింది, Banarasi weaving dupatta. Neck pattern అయితే చాలా గ్రాండ్గా బాగా ఇచ్చారు. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, అక్కడక్కడ కూడా చిన్నగా మోతీస్తో వర్క్ ఇచ్చారు, చిన్న బీడ్ వర్క్. కాస్ట్ 1399 మాత్రమే.
1399 అండి ఇది.
అలాగే మనకి విత్ ఇన్ హైదరాబాద్ అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో నో ప్రాబ్లం, దగ్గరలో ఉంటే ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు.
సేమ్ డే డెలివరీ కూడా అయిపోతుందండి విత్ ఇన్ హైదరాబాద్ అయితే.
అవును, ఏదైనా అర్జెంట్ ఉన్నా కూడా ఫాస్ట్గా తెప్పించేసుకోవచ్చు. అండ్ స్టోర్ మనకి Kukatpally లో ఉంటుందండి, KPHB.
KPHB.
Location details అవి అన్నీ అయితే ప్రొవైడ్ చేసేస్తాను. అండ్ వైన్ కలర్ ప్యాటర్న్ మరో అంటే మంచి వర్క్ అయితే ఇచ్చారు. ఇట్లాగా దామన్లో కూడా వర్క్ ఉంది. Dupatta organza cut work.
1550 అండి.
1550. 599 నుంచి అప్ టు ఏ రేంజ్ వరకు ఉన్నాయండి మన దగ్గర?
బిలో 2000 అండి.
బిలో 2000లో బెస్ట్ ఉన్నాయి.
యా అండి.
ఇలా లావెండర్ టిష్యూ, ఇక్కడంతా కూడా మనకి వీనెక్ ప్యాటర్న్ బాగుంది చూడండి. దుపట్టా ఇట్లా కొన్ని వేరే వేరే కలర్స్ వచ్చినట్టున్నాయి ఇందులో.
ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఇది ఎంతండి కాస్ట్?
1700 అండి.
1700. అసలు బయట రేట్స్ అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఇప్పుడు స్టిచ్చింగ్కే పడుతుందండి.
స్టిచ్చింగ్కి పడుతుంది, ప్లస్ ఏంటంటే గేరా బాగుండడము అన్నీ ఉంటాయి కదా.
అవును.
ఇలా చూడండి మరో ప్యాటర్న్, ఇదంతా ఆఫ్ వైట్ బేస్, చిన్న చిన్నగా వర్క్ ఇచ్చారు అక్కడక్కడ. ఇది ఎంతండి ఇప్పుడు?
1450 అండి.
1450, ఫ్రాక్ మోడల్ అనమాట. ఇప్పుడు వచ్చేసి షార్ట్ టాప్స్ చూద్దామండి. కాట్ సెట్సా?
ఈ cot set, cot set, cot set
sorry, cot sets ఇలా మంచి ప్రింటెడ్ స్టైల్లో ఉన్నాయి. ఒకసారి
బాటమ్. ఇది ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్లో ఎంతండి కాస్ట్? ఇలా ఉంటుంది,
915 అండి ఇది.
950. ఓకే, సో అన్నీ ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని శాంపిల్కి చూపిస్తున్నాను. ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయండి. ఇది కాలర్ నెక్ ప్యాటర్న్ విత్ వర్క్తో ఇచ్చారు చూడండి, బాగుంది. ఎంతండి ఇదైతే కాస్ట్?
ఇది 900 అండి. ఇది రీస్టాక్ చేసాం.
900ఏనా?
యా, చాలామంది అడిగారు, సో రీస్టాక్ చేసాం.
ఓకే ఓకే, బెస్ట్ ప్రైస్ ఉంది, మంచి ఫ్యాన్సీ లుక్ కూడా ఉంది కదా.
Fancy,
900 ఓన్లీ. ఇందులో మరో colour.
same colour, different colour sorry.
So చాలా ఫాస్ట్ మూవింగ్ కార్డ్ సెట్స్ అండి ఈ డిజైన్ పర్టికులర్గా. ఇప్పుడైతే రీస్టాక్ అయిపోయాయంట.
ఇంతకుముందు ఎవరు ఆర్డర్ చేసుకోలేదు, ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, లైట్ గ్రే కలర్, ఈ బ్లాక్లో థ్రెడ్ వర్క్తో ఇచ్చారు. ఇది కూడా వర్క్ ఇచ్చారు చూడండి, బాగుంది ఇది కూడా.
ఇది 799 మ్యామ్.
ఇంకా తక్కువ, 799.
యా అండి,
చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటివి అయితే ఇంకా ఉంటాయి. సో మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే అవన్నీ కూడా చూసేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రాక్స్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ కదా. మంచి ఎల్లో కలర్ ప్యాటర్న్, ఇది కూడా ప్యాచ్ వర్క్తో ఇచ్చారు. ఎంతండి ఇది కాస్ట్?
450 అండి.
జస్ట్ 450. వీళ్ళ దగ్గర ఏంటంటే ఫీడింగ్ టాప్స్ కూడా ఉన్నాయి.
యా అండి, ఫీడింగ్ టాప్స్ కూడా
కొంచెం ఇక్కత్ స్టైల్ ప్యాటర్న్తో ఇచ్చారు చూసారా, సింపుల్గా బాగుంది. రెగ్యులర్ వేర్కి కూడా బాగుంటుంది.
చాలా సైజెస్ కూడా ఉన్నాయండి ఇందులో.
ఇప్పుడు అంటే ప్లస్ సైజ్ కూడా Double XL ఉన్నాయి.
Double XL. Yeah,
ఓకే, ఇది 499.
499 అండి.
ఇది కాటన్లో చూపిస్తున్నాను, అంటే ఇంకా ఏ ఫ్యాబ్రిక్ అయితే అది నేను మెన్షన్ చేస్తాను లేండి. వీనెక్ ప్యాటర్న్తో వచ్చేసింది.
650.
ఇలా కాలర్ నెక్ ప్యాటర్న్తో ఈ విధంగా.
Same price ma'am, 650.
Sizes అనేవి మీకు ఏవి కావాలో ఒకసారి పిక్ తీసేసుకొని అడగండి, ఈజీ అయిపోతుంది. ఇలా ఫ్రాక్ మోడల్ కుర్తీ.
అడ్జస్ట్మెంట్కి ఇలా థ్రెడ్స్ కూడా వచ్చాయి దీనికి.
ఓకే, ఫిట్టింగ్ ఈజీ అయిపోతుందండి. ఇంకా
650 same price ma'am.
దాంట్లోనే కలర్ కొంచెం ప్రింట్స్ అట్లా మారుతాయి. Same price కదా.
Same price.
బాగుంది, మంచి మెరూన్ కలర్ ప్యాటర్న్, డోరీస్ కూడా ఇచ్చారు.
ప్రింటెడ్లో
ఇది వర్క్ నెక్ ప్యాటర్న్ దగ్గర.
థ్రెడ్ వర్క్ వచ్చేసింది. 499 మ్యామ్ ఇది.
అంతేనా? 499. అదే చెప్పాను కదా, కొన్ని అంటే ఇది ఎక్కువ కాస్ట్ ఉండొచ్చు అనుకుంటే వీళ్ళు తక్కువ చెప్తున్నారు.
కలర్స్.
దాంట్లోనే కలర్స్ అండి, డార్క్ మెరూన్, వైన్ కలర్, మంచి గ్రీన్ కలర్. సో సింపుల్గా బాగుంది. ఇట్లా ఫ్రిల్స్ ఇచ్చారు, గేరా కూడా బాగుంది. 650యా? ఒక్కసారి
699 ma'am.
699. ఇంకొక ప్యాటర్న్, స్లీవ్స్ కూడా బాగా ఇచ్చారు చూసారా, సైడ్ డోరీస్ ఇచ్చారు అట్లాగా.
499 ma'am ఇది.
జస్ట్ 499 అంటే చాలా బాగుంది, నీట్గా ఉంది వర్క్ కూడా. ఇప్పుడు ఇట్లాంటి ప్యాటర్న్స్ అయితే బయట బాగా రన్ అవుతున్నాయి. ఇది లైట్ వెయిట్ జార్జెట్. ఎట్లా అంటే వాష్ కూడా నార్మల్ వాష్ చేయొచ్చు. ఎంతండి?
499.
499. సేమ్ దాంట్లోనే ఇంకా డిజైన్స్, ఈ ఫ్లవర్ డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి.
కలర్స్.
గెర బాగా ఇచ్చారు విత్ లైనింగ్.
ఇప్పుడు ఆలియా కట్ ట్రెండ్ కదా మ్యామ్, అలా
ఆహా, అట్లా ఇచ్చారా? ఓకే. సో అందులోనే Okay,
వీనెక్తో Alia cut. Same price 499.
ఇది కూడా అలాగే సేమ్. ఆ ఫ్లవర్ డిజైన్స్ కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
Yeah అండి.
వైట్లో ప్రైస్ సేమే కదండి.
యా అండి, అన్నిటికీ సేమ్.
ఇలా మంచి పింక్ కలర్ అండ్ వైట్కి పింక్ కలర్ ఫ్లవర్స్.
ఇవి బాగా రన్నింగ్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ కలర్ కూడా బాగుంది చూడండి, కొంచెం ఆనియన్ పింక్ షేడ్లో మొత్తం ఫ్లోరల్ డిజైన్. 499. ఇప్పుడు అవి కూడా అంతే కదా?
అంతే అండి. ఇది ఒక్కటి.
ఎట్లా ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మంచి గేరా, నార్మల్ వాష్ చేయొచ్చు, అసలు ఫ్యాబ్రిక్ అయితే ఏమీ అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫీడింగ్ Tops ఉన్నారా?
Feeding dress. Yeah,
okay, ఇలా కొంచెం లైట్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా ఫీడింగ్ టాప్స్ ఇవి, అంటే కనపడట్లేదు మనకి ఇక్కడ జిప్ లైన్ అయితే వచ్చేసాయి.
zip
ఎంతండి?
550 అండి.
550 రూపీస్.
అండ్ ఈ అన్నిట్లలో కలర్స్ చాలా ఉన్నాయి అండ్ సైజెస్ కూడా ఉన్నాయండి.
ఇది 450యా? 499, 450 ఓన్లీ.
450 అండి. కాటన్.
మోడల్స్ చాలానే ఉన్నాయి. సో మీరు పర్టికులర్గా వీటి కోసమే కావాలి అనుకున్నా కూడా ఒకసారి మెన్షన్ చేయండి, స్టోర్కి వస్తే బెటర్ అండి. ఇలా మరో ప్యాటర్న్,
650 అండి ఇవన్నీ.
ఇందులో కూడా 450, 499 అట్లా అన్ని రేంజెస్లో ఉన్నాయి.
యా, 550 టు
అలా బాగుంది చూడండి, మంచి ఫ్యాబ్రిక్ అంతా కూడా కొంచెం క్రేప్ అట్లా ఉంది, చాలా బాగుంది. సో ఇంకా ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయండి ఈ విధంగా. అంటే మీకు ఎట్లాంటి ఫ్యాబ్రిక్ కావాలన్నా, కార్డ్ సెట్లో డిజైన్స్ కావాలన్నా కూడా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. ఫ్రాక్ మోడల్స్లో కూడా న్యూ ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి స్టోర్కి వస్తే కానీ లేదంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఇలా మంచి మంచి డిజైన్స్, మంచి కలర్స్ చాలా వచ్చేసాయి, చూసారు కదా. ఇలా పార్టీ వేర్ కాన్సెప్ట్తో రెగ్యులర్ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా కూడా మంచి డిజైన్స్ అయితే వచ్చేసాయి.
అన్ని రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
చాలా బెస్ట్ ప్రైజెస్, అదైతే 100% చెప్పొచ్చు. అండ్ క్వాలిటీ కూడా ప్రీమియం ఉంది.
యా,
అంటే రేట్స్ తక్కువ, ఏదో క్వాలిటీ బాగాలేదు అన్నట్టు కూడా కొంతమంది ఆలోచిస్తారు కదా, అస్సలు అలా లేదండి, మంచి క్వాలిటీ.
అవును.
మీరు ఒకసారి వచ్చి ట్రై చేయండి, ఇంకా మీరే చెప్తారు, మీరు కూడా మీ ఫ్రెండ్స్కి రికమెండ్ చేస్తారు. Thank you so much అండి, మంచి కలెక్షన్ చూపించారు.
thank you అండి. Thanks for కమింగ్ అండి.
అండ్ చూసారు కదా, వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.